సూపర్ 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 ఏమి స్టోరీ ఏమి ట్రాజిడీ ఏమి సెంటిమెంట్ ఏమి డ్రామా కానీ సెకండ్ హాఫ్ అయ్యా కొంచెం సెకండ్ హాఫ్ ఏంటి సార్ ప్రాబ్లం ఆయన చెప్తాడు ఆయన పుష్పానందని మా కంపెనీ క్రియేటివ్ హెడ్ నైన్టీస్ లో సూపర్ హిట్ సినిమాలు రైట్ చిట్టి కృష్ణ ఆయన సొంత మేనలుడికి బావ కొడుకు సెకండ్ హాఫ్ ఏంటి సార్ ప్రాబ్లం హీరో చచ్చిపోతే జనం సినిమా చూడరు అది మన సినిమా కథే ట్రాజిడీ అండి ఆ పరిస్థితుల్ని తట్టుకోలేక హీరో సూసైడ్ చేసుకుని చచ్చిపోతేనే థియేటర్ లో ఆడియన్స్ స్పందిస్తారు సూసైడే మన సినిమాకి హైలైట్ సార్ హీరో చచ్చిపోతే జనం సినిమా చూడరు హీరో చచ్చిపోతే సినిమా చూడడం డిసైడ్ చేయడం మీరెవరు సార్ మరో చరిత్ర దేవదాసు ప్రేమాభిషేకం గీతాంజలి సినిమాలు హీరోలు చచ్చిపోతేనే సూపర్ హిట్ గీతాంజలి హీరో చావుడు ఆ గీతాంజలి కాదు మిగతా మూడేట్లు పోయారుగా దిల్వాలే దుల్హనియా లేజాంగే పోకిరి ఒక్కడు సినిమాల్లో కూడా హీరోలు చావరు అందుకే అవి ఇంకా పెద్ద హిట్ అయ్యాయి సార్ సినిమా హిట్ ఫ్లాప్ అనేది హీరో చచ్చిపోవడం మీద డిపెండ్ అయి ఉండదు సార్ ఆ కథ మీద ఆధారపడి ఉంటుంది హీరో సూసైడ్ చేసుకోవడం ఏంటయ్యా పోనీ హీరో యాక్సిడెంట్ చనిపోతే యాక్షన్ ఏంటి అసలు మన కథకి యాక్సిడెంట్ కి సంబంధం ఏంటి ఆ పరిస్థితుల్లో హీరో సూసైడ్ చేసుకునే చచ్చిపోవాలి యాక్షన్ లో చచ్చిపోతే కథ ఆడియన్స్ కాదు వాళ్ళ కాటిలో రీచ్ అవుద్ది పోనీ హీరో ఊరు వదిలిపోతే ఏ ఊరు వెళ్ళిపోవాలి పెద్ద పర్వా అమల పర్వా హీరో ఊరు వెళ్ళిపోవడం ఆకాశంలోకి వెళ్ళిపోవడం భూమిలోకి వెళ్ళిపోవడం అడవిలోకి వెళ్ళిపోవడం మన పాయింట్ కాదు అసలు హీరో సూసైడ్ చేసుకోకపోతే దెర్ ఇస్ నో పాయింట్ మీకు అర్థం కాకపోతే అర్థం కాలేదు చెప్పండి నచ్చకపోతే నచ్చలేదు అని చెప్పండి అంతేకాని నా నాయికితో ఆడుకోకండి నా నాయకిలో ఒక్క అక్షరం కూడా మార్చను మీరు వేరే సినిమా చేసుకోండి ఇదిగో అప్లవర్ వై బై ఎందుకు అంత టెన్షన్ నేను చెప్పాను కదా కథ ఎక్స్ట్రాటినరిగా ఉందని చూడు సినిమా స్క్రిప్ట్ నాక అందరికి చెప్పలే ఆ తర్వాత ఎవరి ఓపెనియన్ వాడు చెప్తాడు ఆ ఫైనల్ నేర్పించండి ఇది కదా ఇప్పుడు నువ్వు చెప్పడం అయిపోయింది నో మోర్ డిస్కషన్స్ నో మోర్ డిస్కషన్స్ ఓకే చిన్న ప్రాబ్లం ఉందయ్యా స్క్రిప్ట్ లో కాదు అంటే నా డబ్బంతా రియల్ ఎస్టేట్ లో ఇరికి మళ్ళీ భూమి వస్తే గానీ ఆ భూములు అమ్ముకోలేదు ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవు నా లాస్ట్ రెండు సినిమాలు ఫ్లాప్ అట్టర్ ఇప్పుడు మనం సినిమా తీయాలంటే ఏమన్నా బయట ఉండికోవాలి మస్తానయ్య అని మంచి స్ట్రాంగ్ పార్టీ కూడా వాడికి పంపించాను ఆడికి బ్రహ్మాండంగా నచ్చింది ఆడికి ఒక గర్ల్ ఫ్రెండ్ ఉంది చూడు ఆడి గర్ల్ ఫ్రెండ్ నేను చూడాలి అంటే ఆ అమ్మాయికి సినిమా బాగా ఇంట్రెస్ట్ అంటే ఇప్పుడు అమ్మాయి నా సినిమాలో పెట్టుకోవాలా ఓసారి చూడు చెప్తా చూడు ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకో చూడు స్క్రిప్ట్ చదివారా సార్ స్క్రిప్ట్ చదివే తీరుకున్నాక అక్కడ ఉంది పోవయ్యా స్వామి నేను చదవలేదు గాని పాపది ఇట్స్ పాప హ్మ్ నీ గేదో ఇందునో నచ్చిననో క్యారెక్టర్ ఏంది అది క్యారెక్టర్ హ్మ్ పాప సారీ సార్ డాలి గారు అంటే నేను మీ అందాన్ని టాలెంట్ ని కామెంట్ చేయట్లేదండి నేను ఊహించుకున్న క్యారెక్టర్ లో మీరు ఫిట్ అవారని నా ఫీలింగ్ అండి కొను వేరే క్యారెక్టర్ శాంతి పాత్ర వేస్తారా దానికి ఆశలే కదా మీరు దాన్ని తలకండి సినిమా ఒకసారి స్టార్ట్ అయిన తర్వాత రన్నింగ్ లో ఆరు సీన్లు పదహారు సీన్లు అవుతాయి మనం ఇష్టం వచ్చిన ఏంటి మార్చుకునేది నా కథ నా ఇష్టం మార్చిన నువ్వు అప్పటి నా కథలో అక్షరం మొక్క కూడా మార్చను నీ క్యారెక్టర్ లోకి పాప ఫిట్ కాకపోతే పాపలోకి నీ క్యారెక్టర్ ఫిట్ చేయించు అప్పటిదాకా అద్దర కూడా ఫైన్ ఏం రాగి సినిమా అమలపరమైన అడుక్కు తినాలి నీ ఎమోషన్ అర్థం చేసుకోగలనాయా ఇదిగో ఇలాంటి చేద్దా జరుగుతుందని తెలిసే ఇంకో పార్టీకి ఆల్రెడీ అతని పేరు నరసింగ్ చాలా యావరేజ్ కానీ ఇట్లా చిన్న చిన్న చేంజెస్ చేస్తే నాకు నాకొక జబర్దస్త్ ఐడియా వచ్చింది మళ్ళా మీ హీరో పెయింటర్ కదా చేతిలో బ్రష్ కెమెరా కెమెరా ఫోటోగ్రాఫర్ అంటే ఏం చేస్తాడు ఫోటోలు తీస్తాడు నీ శిల్మలో మస్తు వస్తు పోలను పెట్టు వాళ్ళకి చిన్న చిన్న షెడ్డీ లేసి వర్షంలో పెట్టి ఫోటోలు తీపించి ఇక మన సినిమాలో సెక్స్ కార్తరే ఉంటది జనాలు థియేటర్లోకి ఉరుక్కుంటేనే వస్తారు రేపు ఎంత మంచి మంచి ఐడియా ఐడియా ఏంటి నా నాయకి సినిమా ఏంటి సెంటిమెంట్ తో ఎమోషన్తో నడిచే ట్రాజడీ సినిమా అంత మంచి సెన్సిటివ్ ఫీలింగ్ మధ్యలో సెక్స్ అది కాదు పుల్ రాజు సెక్స్ బాగుంటుంది సెక్స్ గారు ఇలాంటి క్రియేటివ్ హెడ్ గా పీకేసి క్రియేటివ్ బ్రెయిన్ గాని పెట్టండి ఇంకా బాగుంటుంది చూడండి మీకు సెక్స్ కావాలంటే చేసుకోండి చూడకండి నేను చేసుకుంటే ఎవరు చూస్తారే నీ కథ నీ గొప్ప అయ్యుండొచ్చు కానీ ఆ మస్తానీ గారికి ఆడి గర్ల్ ఫ్రెండ్ గొప్ప ఆ నర్సింగ్ గారికి సెక్స్ గొప్ప నీ గొప్ప నీకు గొప్ప అయితే ఆడ గొప్ప ఆడ గొప్ప కాదు ఇదూ అంటే ఒక గొప్ప హీరోయిన్ తీసారా గొప్ప గొప్ప ఫైనాన్షియల్ మన చుట్టూ తిరుగుతారు స్టార్ హీరోయి కనిష్క ఎలా ఉంటుంది మనకది సూపర్ కనిష్క గ్లామర్ స్టార్ కదా ఎందుకు ఒప్పుకుంటది ఇంటర్నల్ గా నేను విన్నది ఏంటంటే అమ్మాయికి గ్లామర్ పాత్రలు బోరుకొట్టి ఏదైనా అవార్డు వచ్చే పాత్రలు చేయాలనుకుంటుందంటే వెరీ గుడ్ కనిష్క మార్చి మీద ఉంది ఒక్క ఊపు ఊపిందంటే గొప్పాయి కోత అంతే హో మై గోడ హ్యూమ్ ఫైన్ ఫ్లోయింగ్ ఏదీ ఎస్పెషల్ సూపర్ థ్యాంక్స్ అది మా తాతగారు వన్ సెవెంటీ నైన్త్ ఫిల్మ్ లో శ్రీదేవి నడుం పట్టుకుని ఇచ్చిన ఎక్స్ప్రెషన్ నాకు తెలుసు బాబు గారు మీ బాడీ లాంగ్వేజ్ కూడా మీ నాన్నగారు ఫిఫ్టీ ఎయిత్ ఫిల్మ్ లో యూజ్ చేసిందే మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మీ తాతగారి కన్నా మీ నాన్నగారి కన్నా అన్ని మీకు ఎక్కువే అదే నా మ్యాజిక్ టచ్ హలో మేడం మేడం మీకు బాబు గారికి మధ్య నో వన్ వాస్ మేడం डोंట్ బీ నాటీ అసలు బాబు గాని ఇండస్ట్రీలో లవ్ చేయనిది ఎవరు ఎవరీబడీ లవ్స్ హి ఇంక ఎఫర్ అంటారా 12 వాట్ కెన్ ఐ సే మీడియా క్రియేట్స్ కసర్స్ ఇండస్ట్రీలో ఈ బాబు గర్తో తపితే మీతా ఈ బాబుతోను మీరు ఎందుకు యాక్ట్ చేయరు జిమ్లో వర్కౌట్ చేస్తుంటే చూసి రికమెండ్ చేశారు ఐ సీ ప్రిఫరెన్స్ మేడం మీకు ఎక్స్పోజింగ్ మీద ఏమన్నా అభ్యంతరాలు ఉన్నాయా ఎక్స్పోజింగ్ విషయంలో నాకు చాలా స్ట్రాంగ్ ఒపీనియన్స్ ఉన్నాయి క్యారెక్టర్ డిమాండ్ చేస్తే ఎంతైనా చూపిస్తాను మేడం మీ డ్రీమ్ రోల్స్ ఏమైనా ఉన్నాయి మేడం గ్లామర్ రోల్ చేసి చేసి బోర్ కొట్టింది అవార్డ్ వచ్చే క్యారెక్టర్ చేయాలన్నదే నా డ్రీమ్ రోల్ ఓకే దట్స్ ఆల్ థాంక్యూ సార్ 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 మేడం గారు ఇప్పుడే అవార్డు వచ్చే క్యారెప్టర్ చేయాలని చెప్పారు కదా సార్ నా దగ్గర అంటే గొప్ప స్టోరీ ఉంది సార్ మేడం గారికి చెప్పేందుకు రోజు కూడా డజన్ల మంది వస్తుంటారు ఆమె పిఏ తేజ గారు ఉంటారు అక్కడ అక్కడ కలవండి ఆయన ఎక్కడ ఉంటారండి పిఏ గారు డ్రైవర్ రెడ్డి షీట్ లో అక్కడ ఉన్నాడు ముందు వెళ్ళి అతను కలవండి సార్ ఇక్కడ పిఏ తేజ గారి డ్రైవర్ ఎవరండి ఏంటి కనిష్ గారి ఖర్చు చెప్పాలండి అందుకే పిఏ తేజ గారిని కలవాలండి బడ్జెట్ ఎంత అది ఇంకా ఫిక్స్ సినిమా బడ్జెట్ కాదయా నా బడ్జెట్ సరే ఇలా ఎంతమందిని కలవాలరా ఏదో చెప్పి రోజు ఎవరినో ఒకరిని తీసుకొస్తా వీడు మాత్రం నాకు నిజంగా చిన్నప్పటి నుంచి బాగా ఫ్రెండ్ అండి మీ అమ్మ మీద ఒట్టే చెప్తున్నా సరే చాలా బాగుందయ్యా నేను మేడం గారికి చెప్తాను నేను చెప్పినప్పుడు నువ్వు వెళ్ళి కథ చెప్పాలి ఓకే బాగా ప్రిపేర్ అవ నా పేరు అప్పలరాజ్ అండి కనిష్ గారిని కలుద్దామని వచ్చానండి పిఏ తేజ గారు పంపించారు కూర్చోండి ఎవడరా నువ్వు నా పేరు అప్పలరాజు అండి కనిష్క గారి కట్ చెప్పాలని పియ తేజ గారి పంపించారండి ఆ నువ్వా కూచ ఆ చెప్పు ఆ కనిష్క గారు పాప జాగింగ్ కి వెళ్ళింది కదా నన్ను వినమంది నువ్వు చెప్పు ఓపెన్ చేయగామే పెద్ద ఎడారి ఆ ఎడారిలో కాళ్ళకి చెప్పులు కూడా లేని రెండు కాళ్ళు పరిగెడుతూ ఉన్నాయి ఆ ఎడారిలో రెండు కాళ్ళు చెప్పులు కూడా లేకుండా పరిగెడుతూ ఉన్నాయి సడన్ గా పెద్ద మెరుపు మెరుపు ఓపెన్ చేయగానే పెద్ద ఎడారి చెప్పులు కూడా లేని రెండు కాళ్ళు పరిగెడుతూ ఉన్నాయి హీరోయిన్ ఆకాశంలోకి చూస్తే ఉరుములు మెరుపులు కళ్ళు తిరిగి కింద పడిపోయింది ఆ ఉరుములు మెరుపులు చెప్పులు కూడా లేకుండా పరిగెడుతున్న హీరోయిన్ కళ్ళు తిరిగి పడిపోయింది ఆకాశంలో ఉరుములు మెరుపులు వర్షం కళ్ళు తెరిచి చూసింది టైటిల్ స్టార్ట్ హీరోని హీరోలించుకుంది అంతే ఎన్ టైటిల్ స్టార్ట్ అయి మమ్మీ గారు అయిపోయిందండి అయిపోయిందా బేబీకి ఎన్ని డ్రెస్ చేంజ్లు అంటే ఇంకా డ్రెస్ చేంజ్ వరకు ప్లాన్ చేయలేదండి మనీష్ మల్హోత్రా మొన్నే పేరిస్ నుంచి వచ్చాడు కొత్త కొత్త కలెక్షన్స్ తెచ్చాడంట ఏ లేటెస్ట్ ఫ్యాషన్ అయినా ముందు బేబీనే వేస్తుంది ఇంకా ఎవరైనా హీరోయిన్స్ వేసుకునే లోపల అవన్నిటిని మన బేబీతో వేయించేద్దా అంటే మమ్మీ గారు మన సినిమాలో హీరోయిన్ ది మిడిల్ క్లాస్ క్యారెక్టర్ అండి సో మనీష్ మల్హోత్రా అంతటోళ్ళు అక్కర్లేదు అదే మాట్లా కాలేజ్ అమ్మాయిలు నా బేబీ వేసుకునే డిఫరెంట్ డ్రెస్ చూస్తే సినిమాకి వస్తారు నువ్వు కథ వేసుకో నేను బట్టలేస్తానా వేస్తాను చెప్ప నీకు బట్టలు ఇంపార్టెంట్ సినిమా ఇంపార్టెంట్ రెండు ఇంపార్టెంట్ సినిమాలో హీరోయిన్ బట్టలు న్యాచురల్ గా రియలిస్టిక్ గా లేకపోతే జనం సినిమా చూడరు పేదంటి లక్ష్మి సినిమా హీరోయిన్ తినడానికి తినలేకపోయినా లక్షల చేతులు కట్టింది రెండు వందల సెంటర్స్ లో హండ్రెడ్ డేస్ ఆడింది ఎవడని అడిగాడా అమలాపురం రంబా థియేటర్ లో నేను సినిమా చూస్తున్నప్పుడు నా పక్కన కూర్చున్నోడు ఇదే పాయింట్ మీద డైరెక్టర్ ని బండ బూతులు తిట్టాడు తెలుసా నీలాంటి అలాంటి వాడు కోటికి ఒకడు ఉంటాడయ్యా ఒక్కడు చూడు కనీస్ గా బట్టలు చూస్తారు బట్టలు అయిపోయినా చూస్తారు జనం నా నాయకిని అవమానించకండి రాఖీ గారు ఓపెన్ చేద్దాం సినిమా స్టార్ట్ అయ్యాక మనీష్ మల్హోత్ర గారిని సైడ్ చేసి నీ ఇష్టం వచ్చిన పట్ల కొట్టించుకో ఓపెన్ చేయగానే పెద్ద ఎడారి ఎడారా ఇచ్చేకిందా ఇల్ బి టు హాట్ ఏదైనా కూల్ ప్లేస్ సెలెక్ట్ చేసుకో అంటే కథ ప్రకారం ఎడారి అయి ఉండాలండి అయితే ఒప్పం చేయిదో చెప్పి ఏసీ స్టూడియోలో సెట్ అయ్యించు సరే సరే అదే ఎడారిలో చెప్పులు లేకుండా మీ పాదాలు పరిగెడతా ఉంటాయి ఏయ్ గాలి తగిలినా కందిపోయేంత సెన్సిటివ్ నా కనిష్క పాదాలు స్నానం చేస్తున్నప్పుడు కూడా షూ వేసుకోమంటాను వేలుంట ఎడారిలో అవి కుడితే నువ్వు భరిస్తావా ఆ బాబు ఏదైనా ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఉంటే తర్వాత చూసుకోండి ముందు అతని నీ కథ చెప్పనివ్వు థ్యాంక్ యూ మేడం అలా పరిగెడుతున్న మీ కళ్ళలోకి సూర్యకిరణాలు వచ్చి స్ట్రైట్ గా తాకుతాయి డార్లింగ్ ఈ షార్ట్ కి సింగపూర్ నుంచి తెచ్చిన లేటెస్ట్ రేవన్ గ్లాసెస్ వేసుకో యు లుక్ రియల్లీ హాట్ అంటే ఈ సీన్ లో హీరోయిన్ కి సన్ గ్లాసెస్ ఉండకూడదండి గ్రాఫిక్స్ లో డిలీట్ చేసుకో అది కూడా చెప్పాలా సరే సరే అలా పరిగెడుతూ ఉన్న మీరు ఆ ఎండ తాకిడికి కళ్ళు తిరిగి కింద పడిపోతారు ఏంటి కాళ్ళు పెడితేనే కష్టం అలాంటిది బాడీ మొత్తం పడాలంటే ఎలా ఓపెన్ పని చేయి పడుపు లేంచు లేదా దిండ్లే సూపర్ సార్ సూపర్ సడన్ గా పెద్ద వర్షం అండి ఎడారిలో వర్షం అది నా డైరెక్షన్ టచ్ అండి వర్షం ను తడిస్తే ఫ్లూ వస్తుంది వర్షం హాట్ వాటర్ తో అరేంజ్ చేయి ఓకే అలాగే సార్ ఆ వర్షంలో మీరు లేచి నుంచుని డాన్స్ సీరియల్ స్టార్ట్ చేస్తారు ఎడారిలో చెప్పులు లేకుండా వర్షంలో డాన్స్ చేయాలా దూపు పెట్టుకోవా దూపుని పెట్టుకుని పర్వత కనిష్ గారిని ఎందుకు బుక్ చేసుకుంటారా నెక్స్ట్